ఆంధ్రప్రదేశ్ పర్యటనలో ఉన్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి ఆస్తుల గురించి, ఆయన ప్యాలెస్ల గురించి, ఆయన బిజినెస్ల గురించి ఆరా తీశారా? సీఎం చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే మంత్రి లోకేష్ గారి సమక్షంలో జగన్మోహన్ రెడ్డి ఆస్తుల గురించి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వివరాలు సేకరించారా? అంటే త్వరలో జగన్మోహన్ రెడ్డి ఆస్తుల మీద IT దాడులు జరిగేటువంటి అవకాశం ఉందా అంటే అవును అనేటువంటి సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అమిత్ షా గారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆస్తుల మీద, అలాగే ఆయన బిజినెస్ల మీద, ఆయన ప్యాలెస్ల మీద ఆరా తీసినట్లుగా చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే లోకేష్ గారిని అడిగి ఆయన వివరాలు సేకరించినట్లుగా, త్వరలో జగన్మోహన్ రెడ్డి ఆస్తుల మీద IT దాడులు జరిగేటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. వీటిని ఎలా చూడాలి సార్?
అంటే అమిత్ షా గారికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయని తెలియవని చెప్పని జనాలు అనుకునే విధంగా ఉంది పరిస్థితి. ఆయనకి ప్రజలకు తెలిసిన దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డికి ఎక్కడెక్కడే ఉన్నాయో మొత్తంగా క్షుణ్ణంగా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే హోంశాఖ మంత్రి గారే కాకుండా మామూలుగా అతని మీద ఆదాయ పన్ను శాఖ వాళ్ళు గతంలో నలభై మూడు వేల కోట్లకు సంబంధించి ప్రతి వివరాలతో పొందుపరిచి అవి లావాదేవీలు జరపకుండా వాళ్ళు ఆపడం కూడా జరిగింది. అవన్నీ న్యాయస్థానంలో ఇప్పుడు విచారణలో ఉన్నాయి. దానికి సంబంధించి ఇప్పుడు మనం ఏ విధంగా అయితే మాట్లాడుకుంటున్నామో ఈ వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి, ఎందుకంటే కేంద్ర హోంమంత్రిగా అమిత్ షా గారు ప్రతి రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి కావచ్చు, ప్రతిపక్ష నేత కావచ్చు, వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ వారి దగ్గర ఉంటాయి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సూట్ కేస్ కంపెనీల ద్వారా జగన్మోహన్ రెడ్డి సం సంపాదించిన దాని మీద కొన్ని కేసులు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అన్ని శాఖల్లో చేసినటువంటి అవకతవకలు, అవినీతికి సంబంధించినటువంటి కేసులు అయితే ఇప్పటి వరకు ఆయన మీద నమోదు కానటువంటి నేపథ్యంలోనే వాటన్నింటి మీద ఆరా తీస్తున్నట్లుగా, ఆరా తీసి వివరాలన్నీ కూడా సేకరించినట్లుగా త్వరలో ఈడీ, అలాగే ఏసీబీ, అలాగే ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి రైడ్లు జరిగేటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. వాటిని ఎలా చూడాలంటారు సార్?
అతను అధికారంలో ఉండగా అవతవకలు జరిగినాయి, మద్యంలో ఇంత జరిగింది, లేకపోతే ఇసుకలో ఇంత జరిగింది, పలానా దాంట్లో ఇంత జరిగింది అని చెప్పని వివరాలన్నీ పొందుపరిచి నాటి అప్పుడు ఇప్పుడు ఆ పార్టీ అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారు, దగ్గుబాటి పురంధేశ్వరి గారు మొత్తం వివరాలతో కూడి ఇచ్చారు కదా. ఇవాళ కొత్తగా ఏం చెప్పేది అయితే కాదు కదా. కాకపోతే ఇప్పుడు అంటే కొన్ని మాటామంతి జరిగే కార్యక్రమంలో కొన్ని విషయాలు బయటకు వస్తాయని చెప్పి మనం మాట్లాడుకోవడమే కానీ వివరాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఓకే,
అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఏ ఏ విధంగా ఉంది, వీళ్ళు ఏ విధంగా ముందుకెళ్తున్నారని చెప్పని తెలుసుకోవడానికి అడిగితే అడిగి ఉండొచ్చేమో కానీ ఆయన ప్రతి విషయం క్షుణ్ణంగా వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఓకే, మరి ఎందుకు కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే కేంద్ర ప్రభు కేంద్ర మంత్రులు కానీ జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకోవట్లేదు?
అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. అదే కదా ప్రజలకు అర్థం కాని ప్రశ్న. మామూలుగా ఇప్పుడు ఒకటి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కేంద్రం ప్రభుత్వం అంటే రెండు వేల పద్దెనిమిది దాకా కేంద్రంలో తెలుగుదేశం సభ్యులు మంత్రులుగా ఉన్నారు, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ సభ్యులు మంత్రులుగా ఉన్నారు. ఇక్కడ ఇద్దరు మంత్రులుగా ఉన్నారు, అక్కడ ఇద్దరు మంత్రులుగా ఉన్నారు. సరే, విభేదాలు వచ్చి విడిపోవడం కూడా జరిగింది. ఆ విడిపోవడం కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి విజయసాయి రెడ్డి పుణ్యమే అనేది కొంత, రెండోది ఇక రకరకాల కారణాలు దాంట్లో ముడిపడి ఉన్నాయి. అది అందరికీ తెలిసిన సత్యమే, మనం కాదనలేంది. అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో సోము వీర్రాజు, అప్పుడు దాంట్లో ఎవరైతే క్రియాశీలకంగా ఉన్నారో జీవీఎల్ నరసింహారావు కావచ్చు, మరి అవన్నీ వాళ్ళకి తెలియకుండా ఎలా ఉంటుంది? మరి వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించారు, ఏ విధంగా వెనకేసుకొచ్చారు అతన్ని? చివరికి అమరావతి స్వయాన ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగినటువంటి అమరావతిని నిర్వీర్యం చేస్తూ మూడు రాజధానుల అంశాన్ని తీసుకొచ్చిన తర్వాత అప్పుడు హోంశాఖ మంత్రి అమిత్ షా గారే కదా, హోంశాఖ కార్యదర్శి ఏ విధంగా ఇచ్చాడు? అది రాష్ట్రాల ఇష్టం, మాకేం సంబంధం లేదని చెప్పి ఇవ్వడం కూడా జరిగింది కదా. మరి ఇవన్నీ వాళ్ళకి తెలియకుండానే జరుగుతాయా? ఇప్పుడు అవన్నీ గతంలో జరిగినట్టు మనం తోడుకోవాల్సిన పని లేదు.
ఓకే,
ప్రస్తుతం ఆ భార ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినంత వరకు చంద్రబాబు నాయుడు గారు ఏది కోరితే అది, రూపాయి కావాలంటే రూపాయి పాలు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. జరిగిన నష్టం వాళ్ళకి అర్థమైపోయింది. మంచి జరిగిందో చెడు జరిగిందో, స్నేహం వల్ల జరిగిందో ద్వేషం వల్ల జరిగిందో, ఏది జరిగినా నష్టం అనేది ఆంధ్ర రాష్ట్రం నష్టపోయిందనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఆంధ్ర రాష్ట్రం నష్టపోతే దేశానికి ఎంత నష్టం జరిగిందో కూడా వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి దాన్ని మళ్ళీ పునరావృతం కాకుండా చేయటం కోసం ఈరోజు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పురోగమనానికి నిస్సందేహంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం పూర్తి సహ సహాయ సహకారాలు అందిస్తుందనేది మాత్రం మనం చెప్పుకోవాలి. అర్థమైందా? ఈ క్రమంలో ఇప్పుడు వేగవంతంగా ఏదన్నా జరగాలి అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడుకిప్పుడు ఈరోజు రఘురామకృష్ణరాజు గారి అంశంలో త్వరలో జగన్మోహన్ రెడ్డి కూడా విచారణకు పిలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పని మనకు సమా సమాచారం అందుతుంది.
ఓకే,
మిగిలిన కుంభకోణాలకు సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత వేగవంతంగా అతని మీద అభియోగాలు మోపి విచారణకు పిలిపిస్తే దాన్ని మాత్రం నిస్సందేహంగా కేంద్ర ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందజేస్తుంది.
గతంలో ఉన్నదానికి అభియోగాలకు సంబంధించి మీరు అన్నట్టు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ఎన్నికల సంఘానికి ఇచ్చిన దాంట్లో పొందుపరిచినటువంటి వివరాలు, ఆయనకు సంబంధించిన ఆస్తులు, ఆ వివరాలన్నీ కూడా వ్యాపారాలకు సంబంధించి పొందుపరిచిన దాంట్లో కూతురు పేరు మీద కానీ కుమారు పేరు మీద కానీ ఏముందో మనందరికీ తెలుసు. ఆయనకు ఆ రోజు ఆస్తులు ఏమున్నాయో తెలుసు. మరి ఐదు సంవత్సరాల మూడు నెలల కాల పరిమితిలోనే మరి అన్ని ఆస్తులు ఎలా సమకూరి అనేది సమాధానానికి ఇందాక నేను చెప్పినట్టు ఆదాయ పన్ను శాఖ వాళ్ళ దగ్గర ఆ వివరాలన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆయన వ్యాపారాలు చేసి సంపాదించినవి అయితే కాదు కదా, అది ప్రజలందరికీ కూడా తెలుసు. నిజంగా అంత వ్యాపార దక్షత ఆయన దగ్గర ఉంటే వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చేంత వరకు పది సంవత్సరాలు ఎందుకు పురోగమనంలోకి వెళ్ళలేదు, ఎందుకు వ్యాపార అభివృద్ధి జరగలేదు, ఎందుకు విస్తరణ చేయలేదు, ఇవన్నీ కూడా మనం గమనించుకోవాల్సిన అంశం. అంటే ఆ రోజు తండ్రి అధికారంలో ఉన్నారు కాబట్టి కొడుకు పేరు మీద తండ్రి అవకాశం కల్పిస్తే కుమారుడికి కుమార్తెకి ఆస్తులు సమకూరిని, ఇది బహిరంగ రహస్యం, ఇందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆస్తులు ఉన్నాయి కదా, ఇంకా ముప్పై సంవత్సరాలు తనే అధికారంలో ఉండే విధంగా మంచి పరిపాలన చేస్తాడని ప్రజలు ఆశించారు, కేంద్ర పెద్దలు కూడా ఆశించి ఉండొచ్చు. కానీ అలా అయితే జరగలేదు కదా.
ఓకే సార్, ఇప్పుడు
దోపిడీలు దో దోపిడీలు దొంగతనాలకు సంబంధించి అలాంటి వాళ్ళకి ప్రోత్సహించారు. అది ముఖ్యమంత్రికి తెలియకుండా జరిగిందనేది లేదనేది ఇప్పుడు మనకు తెలుస్తున్నటువంటి వాస్తవాలు.
ఈరోజు అమిత్ షా గారితో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు భేటీ అయినటువంటి నేపథ్యంలో ఈ భేటీలో అసలు ఈ ప్రస్తావన రాలేదంటారా? జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన?
నిస్సందేహంగా వచ్చినాయి, రాలేదని నేను ఎందుకు చెప్తాను, నిస్సందేహంగా వచ్చినాయి. వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడుకున్న దాంట్లో చాలా వివరాలతో సహా ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన దోపిడీకి ఎంతవరకు అతను కారకుడు, లేదంటే ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన విధ్వంసానికి అతను ఎంతవరకు కారకుడు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్ష నేతల మీద స్వపక్ష నేతల మీద అతను చేసిన దాష్టీకానికి అతని ప్రమేయం ఎంతవరకు ఉంది, ఈ వివరాలు నిస్సందేహంగా వాళ్ళు అడుగుతారు, వీళ్ళు చెప్పుంటారు.
ఓకే, సో తదుపరి చర్యలు ఉంటాయా సార్ మరి దీంట్లో?
అందుట్లో సందేహం అయితే ఏం లేదు, కళ్ళ ముందు కనపడ నిస్సందేహంగా ఉంటాయి. రాష్ట్ర పరిధిలో ఉంటాయి అని అయితే నేను భావిస్తున్నాను. కేంద్ర పరిధిలో ఎలా ఉంటాయి అనేది నేను చెప్పలేను, కానీ రాష్ట్ర పరిధిలో మాత్రం నిస్సందేహంగా ఆ గతంలో జరిగినటువంటి ఏదైతే దోపిడీ ఉందో, కొంతమంది వ్యక్తులకు ఏ విధంగా దోచిపెట్టారో, వాళ్ళు ఎలా దోచుకున్నారో, అలాగే మన కనప కళ్ళ ముందు కనపడుతున్న సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నాయి కాబట్టి దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళే క్రమంలో ఉంటుంది.
Okay
దానికి న్యాయస్థానాలు ఏ విధంగా ముందుకెళ్తాయి, అప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి అక్రమాస్తులకు సంబంధించిన ఏదైనా ఉంటే అప్పుడు ఆదాయ పన్ను శాఖ వారు వస్తారు కాబట్టి మళ్ళీ అది వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది, ఈడీ చేతిలోకి.
ఓకే
అంతేగాని అప్పటి వరకు మాత్రం నిస్సందేహంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అవన్నీ కూలంకుషంగా బయటకు తీసుకొచ్చే విధంగానే ఉన్నాయి. ఇందాక మీరు అన్నట్టు సునీల్ కుమార్ ఇప్పుడు పిలవటం కూడా జరిగింది. రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారికి పిలుపు అందిద్ది, అట్లాగే పిఎస్ఆర్ ఆంజనేయులకి, ప్రభావతికి పిలుపు అందిద్ది. ఈ విచారణ క్రమంలో ఎంతమంది పేర్లు బయటకు వస్తే చూడాలి మనం.
okay sir, thank you so much.
Thank you.